JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, andhrapradesh mangalagiriలోని సీకే కన్వెన్షన్ హాల్లో ఆదివారం జరిగిన గురు పౌర్ణమి మహోత్సవ వేడుక వైభవంగా జరిగింది. ఈ వేడుకలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రితో పాటుగా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజా కార్యక్రమాల్లో అనంతరం కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి రామదూత స్వామిని శాల్వాతో సత్కరించారు. అలాగే MLA వెంట కావలి ఆర్యవైశ్య రూరల్ అధ్యక్షులు తటవర్తి రమేష్ కూడా పాల్గొన్నారు. సందర్భంగా రామదూత ఆశీస్సులు వారు పొందారు.
జై బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి జై. బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి జై.
శ్రీ భాను ప్రతాప్ గారు, MLA Nagari. Shri Bhanu Pratap గారు, MLA Nagari.
జై బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి జై. బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి జై.
ఫోన్ వెనక్కి.